Hello friends, Vani Ravi Telugu Bhakti songs and వరల్డ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ సిద్దిపేట్ వారి ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర మండల పారాయణం. అమ్మవారి జీవిత చరిత్ర ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలోని పెనుగొండ పట్టణంలో రాజైన కుసుమశ్రేష్ఠి పాలించేవాడు. వారికి ఎన్ని పూజలు చేసినా సంతానం కలగలేదు. జ్యోతిష్యులు యాగం చేసినట్లయితే మీకు పార్వతి అంశ అయిన కలుగుతుందని చెప్తారు. అప్పుడు వాళ్ళు యాగం చేసి యాగఫలం తినగానే ఇరువురికి 10 నెలల తర్వాత కవల పిల్లలు కలుగుతారు. వారిరువురికి వాసవి, విరూపాక్ష అని నామకరణం చేస్తారు. వారిరువురు అన్ని శాస్త్రాలలో ఆరితేరి వేదాలను అభ్యసిస్తారు. యుక్త వయస్కులు కూడా అవుతారు. విష్ణువర్ధనరాజు విజయయాత్ర చేస్తూ అప్సరస లాంటి వాసవిని పెనుకొండ పట్టణంలో కుసుమశ్రేష్ఠి ఇంటి ముందు చూస్తాడు. అప్పుడు తను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తన మంత్రిని కూడా ఆ రాజు దగ్గరికి పంపుతాడు. అప్పుడు వాళ్ళు నిరాకరిస్తారు. వాళ్ళ మతస్థుడు కాదు కాబట్టి వాళ్ళు నిరాకరిస్తారు. అమ్మవారు కూడా తను కన్యకగా జీవితం చెయ్యాలి అని ఆదిపరాశక్తి ఆర్యమహాదేవి యొక్క అవతారం అని చెబుతుంది. తను కూడా అతనితో పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తుంది. తాను ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యం చాటేందుకు తాను ఈ అవతారం ఎత్తిందని, సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకింది ఆ అమ్మవారు. నేను కూడా పుణ్యలోకాలు చేరుతానని, కలియుగంలో జన్మించానని అమ్మవారు చెబుతుంది. అలాగే తాను కూడా ఆత్మార్పణ చేసుకుంటుంది. తర్వాత విష్ణువర్ధన రాజుకు కూడా ఆత్మార్పణ చేసుకోక ముందే విష్ణువర్ధన రాజుకు కూడా శాపం ఇస్తుంది. తాను ఆత్మార్పణ చేసుకొని అందరికీ అమ్మవారి ప్రతిరూపంగా దర్శనమిస్తుంది. ఆ అమ్మవారే మన శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి. చివరి రోజు మండలం పారాయణం చేసి తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు హోలీ సంబరాలను చేశారండి. ఈ సందర్భంగా సమాజంలో సేవ చేస్తూ ఉన్న ప్రధాన న్యాయమూర్తి రమాదేవి గారిని మరియు గైనకాలజిస్ట్ సుహాసిని మేడం తదితరులను పిలిచి అమ్మవారి కృపకు పాత్రులను చేస్తూ, అలాగే మహిళలో దాగున్న నిగూఢమైన శక్తిని జాగృతం చేయాలని వాసవి వనితా క్లబ్ ఇలా కార్యక్రమాలను నిర్వహిస్తూ సమాజానికి సేవ చేసుకుంటుందండి. ఇలాంటి కార్యక్రమాలను మళ్ళీ మళ్ళీ ఇలా ప్రోత్సహిస్తూ మన ఆధ్యాత్మికంగా మరియు సామాజికంగా కూడా స్పృహను తీసుకొస్తున్న వాసవి వనితా క్లబ్ వారికి.
మనందరి తరఫున కృతజ్ఞతలండి. అలాగే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆశీస్సులు వాసవి వనిత క్లబ్ మహిళలందరికీ ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.